Next question.
Sir, ఇప్పుడు ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్‌ని ఎలా మనం హ్యాండిల్ చేయలేము. అంటే అది మన వల్ల కాదు. కానీ అక్కడి నుండి మనం ఎస్కేప్ అవ్వలేక ఆ సిట్యుయేషన్ చూస్తూ మనలో మనం కోపం తెచ్చేసుకుంటాం. అంటే అది ఎక్కువ కాలం కొనసాగడం వల్ల అంటే అదొక యాంగ్జైటీలా అయితదన్నమాట. అంటే ఏమైతదో, ఏమవుతదో అనే భయం వస్తది. అలాంటప్పుడు మన ఆలోచన విధానాన్ని ఎలా మార్చుకోవచ్చు?
అది మనకు అనవసరం. మన పరిధి ఇంపార్టెంట్, లిమిటేషన్. నా పరిధిలో ఉన్నది నేను హ్యాండిల్ చేస్తాను.
అంటే ఇప్పుడు నా పరిధిలోనే సార్. ఇప్పుడు మా ఇల్లు ఉంది. మా ఇంట్లో ఒక వ్యక్తి తాగి రోజు ఇబ్బంది చేసేటప్పుడు అక్కడ నుండి నేను ఎస్కేప్ అవ్వలేను. అక్కడే ఉండాలి. అలానే ఆయన చేసే పనులు చూస్తే నాలో నాకు నేను ఆయన ఏం చేయలేను. బట్ నాలో నాకు ఫుల్ కోపం వచ్చేస్తది. అప్పుడు అలాంటి సిట్యుయేషన్
అవును అవును, because మన ఎక్స్పెక్టేషన్, మన యాటిట్యూడ్ ఏంటంటే సమాజంలో అందరూ మనలాగా మంచిగా ఉండాలని ఆ ఎక్స్పెక్టేషన్
అంటే వాళ్ళు చేసే పనులు కూడా ఇబ్బందిగా ఉంటాయి కదా!
కావచ్చు, కాదనట్లేదు, కానీ తప్పదు.
అలాంటప్పుడు.
ఎందుకంటే చెప్పాను కదా, టైగర్ ఉంటే ఏం చేస్తున్నాము, నువ్వు నచ్చట్లేదని ముందుకెళ్తే తినేస్తుంది. టైగర్ ఉంటే ఏం చేస్తుంది, దాక్కుంటున్నావు కదా. ఎందుకు దాక్కుంటున్నాము, ముందుకెళ్ళి నచ్చట్లేదని చెప్పొచ్చు కదా, చెప్తే తినేస్తుంది. కాబట్టి కొన్ని మన చేతుల్లో లేవు. వాళ్ళకి మీరు సపోజ్ నేను డబ్బులు ఇస్తున్నటువంటి మహేష్ ఏమైనా పిచ్చి పిచ్చిగా చేస్తే తీసేస్తాను. అట్లా కాకుండా మహేష్ నాకు జాబ్ చేస్తున్నాడు, నేను చేసే పని అతనికి నచ్చలేదు అనుకోండి, అతను నన్ను తీసేయలేడు కదా. ఉన్నదేంటి, దానికి యాక్సెప్ట్ చేయటం, లేదంటే తను మానేసి వేరే జాబ్ చూసుకోవడం కదా. ప్రాక్టికల్గా ఆలోచించండి, ఏదైతే చేయగలమో దాని మీద ఫోకస్ చేయాలి. ఇప్పుడు అలా చేస్తే నాకు నచ్చదు, నచ్చనప్పుడు కాస్త మినిమైజ్ చేసుకుని నీకు బయటపడటానికి ఏముందో ఆ మార్గాలు వెతుక్కుంటా. తక్కువ డబ్బు వచ్చిన పనులు చిన్న పని చేసుకుని వెళ్ళిపోతాయి ఇక్కడి నుంచి. వెళ్ళిపోయిన తర్వాత నా ఇష్టం. అప్పుడు అక్కడ కూడా నచ్చనే ఉంటాయి మళ్ళీ. అలా మెల్లమెల్లగా నువ్వు స్ట్రెంగ్త్ అవుతున్న కొద్దీ అప్పుడు ఆటోమేటిక్గా సమాజం నీకు నచ్చేలాగా. ఇప్పుడు మీరు అందరు నాకు నచ్చేలాగా ఎందుకు కూర్చున్నారు, ఎందుకు ఆన్సర్ అడుగుతున్నారు అని అంటే నా వల్ల మీకు ఉపయోగం ఉంది అంతే కదా. సో నేను మీకు నచ్చేలాగా ఉండాలా లేదా అనేది నా ఇష్టం అది. ఎందుకంటే మీ వల్ల డబ్బు వస్తుంది కాబట్టి యాక్సెప్ట్ చేస్తున్నాను, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని కేర్ చేయరు కదా. అలాగే మిమ్మల్ని అయినా అంతే, మీ పేరెంట్స్ అయినా, లేకపోతే మీ వైఫ్ అయినా, మీ సిబ్లింగ్స్ అయినా, ఎవరైనా మీ వల్ల ఉపయోగం ఉంటే మీకు నచ్చేలాగా బిహేవ్ చేస్తారు. ఆ సినిమా ఎందుకు తీస్తున్నారు మీకు నచ్చేలాగా, మీ వల్ల ఉపయోగం ఉంది కాబట్టి కదా. కాబట్టి మీ యొక్క ప్రొడక్టివిటీ పెంచుకోండి, మీ యొక్క సామర్థ్యం పెంచుకోండి. మీరు మంచి వాళ్ళు అయితే సరిపోదు, మంచి వాళ్ళు అవసరం లేదు, సామర్థ్యం ఉన్నవాడు కావాలి. ఓన్లీ మంచితనం వేస్ట్ కదా. నేను మంచివాడిని కానీ నాకేం చేత కాదు, మీ ఓసిడి తగ్గించలేను, మీరు డబ్బులు ఇవ్వరు కదా. కాబట్టి ఎలా ఉన్నా మీ ఫోకస్ అంటే మీ సామర్థ్యం ఎలా పెంచుకోవాలి, మీ హెల్త్, మీ పీస్ ఆఫ్ మైండ్, మీ మార్కెట్కి కావాల్సిన సొల్యూషన్స్ మీరు తయారు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా పెరుగుతుంది. అప్పుడు వాళ్ళ నుంచి వాళ్ళు కూడా అప్పుడు మీతో మంచిగా బిహేవ్ చేసే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు మీరు ఉన్నప్పుడు తాగిరారు. ఇప్పుడు ఇందులో ఎవరైనా ఆల్కహాల్ తాగేవాళ్ళు నా ముందు తాగిరారు కదా.
అలాగే ఇక్కడ తాగొచ్చి ఇబ్బంది పెట్టేవాళ్ళు కూడా మీ సామర్థ్యం పెరిగినప్పుడు, ఈవెన్ ఫాదర్ ఎగ్జాంపుల్ తీసుకుని, ఫాదర్ అయినా సరే కొడుకు బాగా మంచి సామర్థ్యం ఉన్నప్పుడు కొడుకు చూడకుండా తాగుతాడు తప్ప కొడుకు ముందు అట్లాంటి వేషాలు వేయడు. కాబట్టి ఒకటే సొల్యూషన్, మీ ఫోకస్ అంతా మీ సామర్థ్యం పెంచుకోవటం, ఇంకోటి ఏం లేదు.
ఇప్పుడు ఏమవుతుందంటే ఆ సిట్యుయేషన్‌కి డైలీ చేయడం వల్ల సడెన్‌గా ఫోనొస్తే నాకు ఒక ఆందోళనలా వచ్చేస్తుంది. అంటే ఏమైనా అవ్వడం వల్ల నాకు ఫోనొచ్చిందేమో.
అవును అవును, చాలామంది, ఒక ఆవిడ ఉంది, ఆవిడ ఇటలీలో ఉంటుంది. ఆవిడకి ఏంటంటే తన ఫాదర్కి హార్ట్ ప్రాబ్లం ఇవన్నీ ఉన్నాయి. ఏ ఫోన్ వచ్చినా తను కంగారు పడిపోతుంది. సొల్యూషన్ ఏంటంటే యాక్సెప్ట్ చేయడానికి ఏది వచ్చినా రెడీగా ఉండండి. ఫాదర్ చనిపోయిన తన ఫోన్ వచ్చినా యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండండి. ఏదో సీరియస్గా ఉంది మీరు వెంటనే రావాలి హాస్పిటల్ కన్నా యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండండి. నెక్స్ట్ ఏంటో చూడండి. అందుకని ఆ ఫోన్ వద్దు, అటువంటి సిచ్యువేషన్ వద్దు, అమ్మ నాన్న కొట్టుకున్న సిచ్యువేషన్ నాకు వద్దు, నాకు ఫోన్ వచ్చింది అమ్మ నాన్న కొడుతున్నాడు, లేదా నాన్న అమ్మ కొడుతుంది, ఇంకోటి అటువంటి ఎగ్జాంపుల్ చెప్తున్నాను అని ఫోన్ వస్తుంది అన్నదానికి మీరు మానసికంగా సిద్ధంగా ఉంటే అప్పుడు మిమ్మల్ని డిస్టర్బ్ చేయదు. కానీ సిద్ధంగా లేకుండా అమ్మ అదొద్దు అదొద్దు అనుకున్నప్పుడు ఏ ఫోన్ వచ్చినా అదేనేమో ఏమైందో అని మీకు భయం వేసే అవకాశాలు ఉంటాయి. రైట్?